భారతీయ కిసాన్ మోర్చా రాష్ట్ర శాఖ పిలుపు మేరకు నేడు రైతు సత్యాగ్రహ దీక్ష చేపట్టడం జరిగింది ఎన్నికల సమయంలో కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పారు ఎలక్షన్ కాగానే మొదటి సంతకం రైతు రుణమాఫీ మీద అన్నాడు అది ఇంతవరకు దిక్కు దివానా లేదు గత ఎంపీ ఎలక్షన్ల సమయంలో ఒట్లేసిడు ఏడిపోతే ఆ ఊరు దేవుని మీద ఒకటి చెప్పిండు కానీ ఇంతవరకు దాని విషయంలో అనేక ఆంక్షలు పెట్టి దాన్ని ఇయాలనే ప్రయత్నం చేస్తున్నాడు వెంటనే రెండు లక్షల రుమాకులు చేయాలి అదే రకంగా ఎకరాకు పదిహేను వంద పదిహేను వేల రైతు బంధు ఇస్తున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం గత ఎన్నిక గత వ్యాసంగి సీజన్లో పదివేలు కూడా అందరికి ఇవ్వలే మూడు వేల ఎకరాల వరకే ఇచ్చిండు బేసరత్తుగా ప్రతి ఒక్కరికి పదిహేను వేల రైతు బంధును ఇయ్యాలి అదే రకంగా రైతు కూలీలకు పదిహేను వేలు ఇస్తామని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇంతవరకు రైతులు ఏదైతే కూలీల విషయంలో ఇంతవరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదు అదే రకంగా అకాల వర్షాల వల్ల కావచ్చు కరువు కాటకాల వల్ల కావచ్చు రైతులు పంట నష్టం ఇబ్బంది పడుతుంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి ఫసల్ బీమా యోజనను తెలంగాణ అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నాం ఈ విషయంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ముందుకు రాకపోతే దేశవ్యాప్తంగా ఉద్యమం రాష్ట్రవ్యాప్తంగా ఉద్యమాన్ని ఉద్యోగం చేస్తాం